TV fifteen news కి స్వాగతం. విశాఖ జిల్లా భీమిలి మండలం దాకమర్రి వివాహిత హత్య కేసును గంటల వ్యవధిలో పోలీసులు ఛేదించారు. హత్యకు పాల్పడ్డ క్రాంతికుమార్ను పోలీసులు అరెస్టు చేశారు. మొత్తం ఆరు బృందాలు పోలీసులు కేసు దర్యాప్తు చేపట్టారు. కేసు వివరాలను విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి శుక్రవారం మీడియాకు వెల్లడించారు. దాకమర్రి పంచాయతీ శివారు ఇరవై ఆరవ జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న ఫార్చ్యూన్ హిల్స్ బుడా లేఅవుట్లో శుక్రవారం ఉదయం సగం కాలిన మహిళ మృతదేహాన్ని భీమిలి పోలీసులు గుర్తించారని తెలిపారు. ఆ మహిళను హంతకులు గొంతు కోసి తర్వాత పెట్రోల్తో దహనం చేసినట్లు గుర్తించారని వివరించారు. మెడలో కాలిన నల్లపూసల గొలుసు ఉండడంతో మృతురాలు వివాహితగా గుర్తించామని ఆరు ప్రత్యేక బృందాలుగా దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఈ కేసు మిస్టరీని ఛేదించారని పోలీసు కమిషనర్ తెలిపారు. మృతురాలు వెంకటలక్ష్మికి క్రాంతి కుమార్తో అనే వ్యక్తికి అక్రమ సంబంధం ఉన్నట్లు పోలీసులు తేల్చారని తెలిపారు. శారీరకంగా కలుద్దామని చెప్పి దాకమర్రి లేఅవుట్కి తీసుకెళ్లి వెంకటలక్ష్మిని కత్తితో గొంతు కోసి చంపేశాడని, తర్వాత ఆమె ఒంటిపై ఉన్న నగలు తీసుకుని తర్వాత పెట్రోల్ పోసి తగలబెట్టాడని తెలిపారు.
కేసు నిన్న జరిగింది. అది కూడా మేము కొన్ని గంటల వ్యవధిలో ఛేదించాము. అది కూడా క్లూలెస్ కేస్. ఒక డెడ్ బాడీ దొరికింది భీమ్లీ లిమిట్స్లో. అది very close to two kilometres from Vizianagaram border, Denkada police station limits. నేను కూడా నిన్న పోయి సీన్ ఆఫ్ ఆఫెన్స్ విజిట్ చేశాము. ఆ లేడీ చూస్తే twenty to twenty five years అని అనిపించింది, కానీ ఫేస్ పూర్తిగా బాండ్ చేయడం జరిగింది, ఐడెంటిటీ ఎవరికి తెలియజేయకుండా. కానీ మేము ఆ ఫోటో బాగా ప్రచారం చేశాము. తర్వాత ఐడెంటిటీ మాకు తెలిసింది. అమ్మాయి వచ్చేసి థర్టీ ఎయిట్ ఇయర్స్, పెళ్ళి అయిపోయింది, ఇద్దరు కుమారులు. ఒక అక్రమ సంబంధం పెట్టుకున్నారు ఈ అక్యూజ్తో. సో అక్యూజ్డ్ వచ్చేసి అక్యూజ్డ్కి పెళ్ళి జరిగింది, అక్యూజ్డ్కి రెండో భార్య ఉన్నారండి. కానీ అక్యూజ్డ్ ఈ ఇద్దరు భార్య ఉన్నా కూడా ఈ మూడో లేడీ, ఈ విక్టిమ్ లేడీతో సంబంధం పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఆ మూడో లేడీ అంటే విక్టిమ్ బాధితురాలు, ఆమె డబ్బు అడగడం, తర్వాత నాతో ఇంకా ఎక్కువ టైం గడపాలి అని చెప్పడం, అది భరించలేక ఈ అక్యూజ్డ్ చంపాలని ప్లాన్ చేశారు. ఆ ప్లాన్ ప్రకారం ఆ వ్యక్తి నిన్న మొన్న మొన్న ఈ నూరా మనం కలిసి కొంచెం తిరుగుదామని చెప్పి ఫస్ట్ ఒక ఐస్ క్రీమ్ తిన్నారు, తర్వాత నూడిల్స్ తిన్నారు. ఫైనల్గా మా టూ వీలర్కి పెట్రోల్ కావాలి అని ట్యాంక్ can తీసుకున్నారు, అందులో పెట్రోల్ కూడా తీసుకున్నారు.
ఆ అమ్మాయి తెలియకుండా ఆ పెట్రోల్ can స్వయం క్యారీ చేశారు. తర్వాత సీన్కి వెళ్ళి మళ్ళీ అమ్మాయిని చంపేశారు. తర్వాత పెట్రోల్ పోసి కాల్చేశారు. సో అది అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీగా ఉండేది. కానీ డిసిపి వన్ గారి ఆధ్వర్యంలో A C P north and Anandapuram inspector, Bheemili inspector and all police men and సిబ్బంది చాలా కష్టపడి గంటల వ్యవధిలో ఒక ఒకవైపు అమ్మాయిని గుర్తించడం, మరోవైపు అక్యూజ్ని గుర్తించడం, తర్వాత అక్యూజ్ని పట్టుకొని రావడం, ఇవన్నీ చేశారండి. ఆ కేసులో కూడా మేము ఇప్పుడు తెలిసింది అమ్మాయి దగ్గర ఉన్న కొన్ని గోల్డ్ ఐటమ్స్ ఆ వ్యక్తి ముద్దాయి దొంగలించారు కాబట్టి అది కూడా మర్డర్ ఫర్ గెయిన్ కింద వస్తుంది. కాబట్టి అది కూడా మేము క్రైమ్ వింగ్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఈ రెండు కేసులు చాలా డిఫికల్ట్ కేసులు, కానీ మన వైజాగ్ సిటీ పోలీస్ బాగా చాకచక్యంగా ఛేదించారని నేను వైజాగ్ సిటీ పోలీస్లో పనిచేస్తున్న ఈ రెండు కేసు ఛేదించిన ప్రతి ఆఫీసర్ అండ్ సిబ్బందికి అభినందనాలు తెలియజేస్తున్నాను.